సిలువను చూసినప్పుడు మనకేమి జ్ఞాపకం వస్తుంది? What are we reminded of అంటే, సిలువను చూడగానే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క తగ్గింపు మనకు కనబడుతుంది. The humility of Jesus Christ. Humility is a very rare quality. తగ్గింపు అనేది చాలా తక్కువగా మనకి కనపడే లక్షణం. ఈ ప్రపంచంలో ఎవ్వరు చూసినా ఉన్న కొంచెమో ఎక్కువ దాన్ని బట్టి గర్వాన్ని, అహంభావాన్ని, మేమే గొప్ప అని ప్రదర్శించుకోవాలని చూసేవారే ఈ సమాజంలో మనకి ఎక్కువగా కనబడుతూ ఉంటారు. ఒక వ్యక్తిని అలా దూరం నుండి చూసి వీరిలో తగ్గింపు ఉంది అని మనం ఒకవేళ చెప్పాలనుకుంటే చాలా కష్టపడి వెతకాలండి. చాలా కష్టపడి వెతికితే కానీ తగ్గింపు కలిగిన వారు మనకు కనబడరు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు మనకు చూపించిన మాదిరి ఆయన యొక్క తగ్గింపు. యేసు ప్రభువారి యొక్క జీవితంలో మనం ఆలోచన చేసినట్లయితే అడుగు అడుగున తగ్గింపు కనబడతానే ఉంటుంది. Humility is reflected at every stage. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుక దగ్గర నుండి ఆయన మరణము వరకు ఆయనలో ఉన్న తగ్గింపు, ఆయనలో ఉన్న దీనత్వము చాలా ప్రస్ఫుటంగా మనకు కనపడుతుంది, ప్రతిబింబిస్తుంది అని మనం గమనించాలి. ఆయన బర్త్, ఆయన యొక్క పుట్టుక మనం జ్ఞాపకం చేసుకుంటే యేసుక్రీస్తు ప్రభువారు ఒక పశువుల శాలలో ఆయన జన్మించటం, వెరీ వెరీ హంబుల్ బర్త్. ఆయన పుట్టుకలోనే దీనత్వము, చాలా సామాన్యమైన వ్యక్తిగా, ఇంకా చెప్పాలంటే మిడిల్ క్లాస్ కూడా కాదండి, మిడిల్ క్లాస్ కూడా కాదు కదా. కొన్నిసార్లు మిడిల్ క్లాస్గా బ్రతుకుతూ ఉన్నప్పుడు మనకు అనిపిస్తుంది, ఏంటో ఈ మిడిల్ క్లాస్ జీవితాలు, పేదవారిగా ఉంటేనే గవర్నమెంట్ ఏదో ఒకటి ఇస్తుంది, గొప్పవారిగా ఉంటే ఏమీ అక్కర్లేదు, ఈ మిడిల్ క్లాస్ బ్రతుకులేంటి, చాలీ చాలని బ్రతుకులని బాధపడుతూ ఉంటాం కదా. మిడిల్ క్లాస్ వారికి ఉండే బాధలు మనందరికీ విదితమే. అయితే కొన్నిసార్లు మిడిల్ క్లాస్ అని చెప్పుకోవడానికి కూడా ఏదో తక్కువగా అనిపిస్తుంది. మేము మధ్యతరగతికి చెందిన వారం అండి అని కూడా మనం చెప్పుకోలేం. చెప్పుకోవాలని కూడా ఏదన్నా కొంచెం గొప్పతనం ఉందంటే దాన్ని పదే పదే చెప్పుకోవాలని, దాన్ని ఏదో హైలైట్ చేసుకోవాలని అనిపించడము అది మానవ స్వభావము, మానవ లక్షణం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టినట్లు అలా కూడా పుట్టలేదండి. ఆయన ఒక బీదవానిగా, ఒక పేదవానిగా, ఏమీ లేనట్లుగా ఆయన పశువుల పాకలో ఆయన జన్మించడం. His birth reflects his humility. రెండవదిగా ఆయన జీవితాన్ని గురించి మనం ఆలోచన చేసినట్లయితే ఆయన ఒక అంతఃపురంలో ఉండొచ్చు. ఎందుకంటే ఆయన రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. He can choose any place. ఆయన ఎంత వైభవంగా అయినా జీవించవచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో బ్రతికిన కాలంలో ఆయన ఒక మాట చెప్పారు. ఏమనంటే, నక్కలకు బొరియలున్నవి, ఆకాశ పక్షులకు గూళ్ళున్నవి, కానీ మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదు. He lived a very very simple life, very ordinary life. ఆయన తల ఎక్కడ వాల్చుకున్నారు? ఆయన ఎక్కడ పడుకున్నారు? ఓడ అమరమున కదండి. ప్రయాణం చేస్తూ ఆయన మరి పరలోక రాజ్య సంగతులు బోధిస్తూ, జీవితాలను మారుస్తూ, బ్రతుకులను తాకుతూ ఆయన ప్రేమ చేత he struggled throughout his life. ఎక్కడ కూడా యేసయ్య సౌకర్యవంతంగా ఆయన బ్రతికినట్లు కానీ మనకి ఎక్కడ కనబడదండి. యేసయ్య యొక్క జీవితంలో కూడా, ఆయన పరిచర్యలో కూడా, ఆయన సేవ అనుభవాలలో కూడా ఆయన పడిన ప్రయాసే మనకి ప్రస్ఫుటంగా కనబడుతుంది. ఆయన శిలువ మరణానికి వెళ్ళడానికి ముందు ఆయన శిష్యులందరినీ ఆయన సమకూర్చుకొని యేసుక్రీస్తు ప్రభువారు శిష్యుల పాదాలు కడుగుట ద్వారా ఆయన తన దీనత్వాన్ని ప్రదర్శించినట్లుగా కూడా మనం గమనించగలము. He exemplified humility by washing his disciples' feet. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మరణంలో ఆయన ఎలాగా దీనత్వాన్ని కనుపరిచారు, తగ్గింపును కనుపరిచారు అనే విషయాన్ని ఒక 5 ప్రాముఖ్యమైన అంశాలను త్వర త్వరగా ధ్యానం చేసుకొని స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుండి 8వ వచనం వరకు మార్చి మార్చి చదువుకుందాం. ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 5వ వచనం నుండి 8వ వచనం వరకు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. మనుష్యుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. దైవజనుడైన పౌలు భక్తుడు ఫిలిప్పీలో ఉన్న సంఘానికి రాస్తూ, క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఏ మనస్సు అని ప్రశ్నించుకుంటే తగ్గింపును దీనత్వాన్ని కలిగిన మనస్సు, అ మైండ్ ఆఫ్ హ్యూమిలిటీ. తగ్గింపు జీవితంలోకి రాకముందు ముందు మనసులో ఉండాలండి. తగ్గింపు మనసులో మనం తగ్గించుకోకపోతే మన క్రియలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తగ్గించుకొని, మనం హెచ్చించుకునే ఆ యాటిట్యూడ్ మనం కలిగి ఉంటే మన జీవితం కూడా ఖచ్చితంగా అలాగే ఉంటుంది. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు ఏంటా మనసు అంటే, దాసుని దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని. చూడండి, కొన్నిసార్లు చిన్న త్యాగాలు చేసి చాలా పెద్ద త్యాగాలు చేస్తాం అనుకుంటాం. అది మానవులంగా మన నైజం, మన స్వభావం. చిన్నది ఏదైనా వదులుకొని ఎంత వదులుకున్నానో అని దాని గురించి భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన తగ్గించుకున్న విధానం, అత్యున్నతమైన సింహాసనం నందు ఆసీనుడు అత్యంత సామాన్యమైన మనిషిగా, సృష్టికర్త అయిన దేవుడు సృష్టిగా మారి ఒక చిన్న బాలునిగా ఒక స్త్రీ గర్భంలో ఆయన ఎలా ఒదిగిపోయాడో అది ఆలోచించడానికి కూడా మతి సరిపోదండి, మైండ్ సరిపోదు. సమస్తాన్ని తన నోటి మాటతో కలగచేసిన దేవుడు ఒక స్త్రీ గర్భంలో ఇమిడిపోయాడంటే ఎంత ఆయన తగ్గించుకోవడానికి ఇష్టపడ్డారు. అంత మాత్రమే కాదు, 7వ వచనం, మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని. He came in the form of a servant. యేసుక్రీస్తు ప్రభులో మనకి కనబడే ఒక ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే ఆయన దాసుని స్వరూపము. రాజులకు రాజండి. He is the highest, he is the greatest, he is the ultimate. కానీ ఆయన ఎక్కడ కూడా పరిచర్య చేయించుకున్నట్లు కనబడరు, కానీ పరిచర్య చేయడానికే వచ్చినట్లుగా యేసుక్రీస్తు ప్రభు యొక్క జీవితంలో అడుగడుగున అడుగడుగున అదే కనబడుతుంది. దాసుని స్వరూపము ధరించుకొనుట ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు తన దీనత్వాన్ని కనుపరిచారు. రెండవదిగా మనం చూసినట్లయితే గలతీ పత్రిక 3వ అధ్యాయము 13-14 వచనాలు. గలతీ పత్రిక 3వ అధ్యాయము 13-14 వచనాలు. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. Why only cross? యేసయ్య చనిపోవడానికి కేవలం సిలువనే ఎందుకు ఎంచుకున్నాడు? సిలువ మరణాన్ని ఎందుకు ఆయన సెలెక్ట్ చేసుకున్నాడు? ఒకవేళ మనకి గనక చాయిస్ ఉంటే, మనకి జీవితంలో ఎంపిక చేసుకునే అవకాశం ఉంటే, సులువుగా ఎక్కువ కష్టపడకుండా మేము అనుకున్నది ఫుల్ఫిల్ చేయడం ఎలా అని మనం షార్ట్ కట్సో లేకపోతే ఈజీ వేనో లెస్ పెయిన్ఫుల్ ప్రొసీజరో మనం చూస్ చేసుకుంటాము, ఆప్ట్ చేసుకుంటాం. కానీ మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడు శాపగ్రస్తుడని వ్రాయబడింది. ఆ శాపగ్రస్తునిగా ఎంచబడి యేసుక్రీస్తు ప్రభువారు అక్కడ కూడా తన దీనత్వాన్ని కనుపరిచారండి. He chose the least of deaths. అత్యంత హీనమైన మరణము, శాపగ్రస్తులు పొందే మరణం ఏదంటే సిలువ మరణము. నీ నా శాపాన్ని యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మీద వేసుకొని శాపగ్రాహిగా శాపగ్రస్తుడు పొందిన మరణాన్ని, సిలువ మరణాన్ని యేసుక్రీస్తు ప్రభువారు పొందుట ద్వారా ఆయన తగ్గింపును కనుపరిచారు. మూడవదిగా మనం ఆలోచన చేసినట్లయితే Jesus not just had humility, but he also went through great humiliation. Humility, humiliation రెండు వేరు వేరు పదాలండి. హ్యూమిలిటీ అంటే తగ్గింపును కలిగి ఉండుట, హ్యూమిలియేషన్ అంటే తగ్గించబడుట, కించపరచబడుట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా నేరం చేసిన నేరస్తులు జైల్లో వేయబడిన తర్వాత వారిని పోలీసులు బూట్స్తో కొట్టచ్చు, వాళ్ళని చెడపెడ తిడతారు, వాళ్ళని కొడతారు, అవన్నీ చేస్తారు.
దాన్ని ఏమంటారంటే కించపరచబడుట కదండి. ఆ కించపరచబడుట ఎవరికి తగునంటే నేరస్తులకి తగును. కానీ యేసుక్రీస్తు ప్రభువారు కించపరచబడడానికి ఆయన హీన కార్యాలు ఏవి చేయలేదు. ఆయన ఘనుడుగానే బ్రతికాడు, ఆయన ఘనమైన జీవితాన్నే జీవించాడు, ఆయన మేలుకరంగానే బ్రతికాడు, ఆయన క్షేమాన్నే ఇచ్చాడు. ఆయన ఎక్కడుంటే అక్కడ ఎవ్వరికీ అన్యాయం ఆయన చేయలేదు. But Jesus was humiliated publicly. ఒకవేళ ఎవరైనా మనల్ని అవమానపరిచారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ అవమానకరంగా మాట్లాడారు, మనతో వన్ ఆన్ వన్ ఒక రూమ్లో కూర్చోబెట్టి మనతో ఏదైనా మాట్లాడితే at least we feel some kind of a relief. కానీ అందరి ముందు ఒకవేళ అవమానకరంగా మాట్లాడితే ఆ అవమానకరమైన మాటల వలన కలిగే నొప్పి, బాధ ఒకవైపు అయితే, అందరి ఎదుట అవమానపరిచారనే బాధ దీనికంటే చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు, జీసస్ వాస్ హ్యూమిలియేటెడ్, ఆయన కించపరచబడ్డారు, అవమానపరచబడ్డారు. నిన్న దైవజనులు జాన్ వెస్లీ గారు ఒక మాట చెప్పారు, ఏమనంటే సైనికులు ఆయన ముఖము మీద ఉమ్మి వేశారు. ఎంతమంది సైనికులు? దాదాపుగా 60 మంది 600 మంది సైనికులు, 600 సోల్జర్స్. ఇమాజిన్, ఒక్కరు మన ఎదుట నిలబడి ఇంకొకరు చూస్తుంటేనే మనల్ని నీచంగా కించపరుస్తూ మనతో ప్రవర్తిస్తే మనం తట్టుకోలేమే, మనం తీసుకోలేమే. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు అంతమంది ఎదుట అంతమంది చేత చాలా నీచంగా వారు యేసయ్యతో ప్రవర్తించడము, వ్యవహరించడము. యేసుక్రీస్తు ప్రభువారు సిలువను మోసిన మార్గం కూడా he was publicly insulted. ఆయన యెరూషలేము మార్గము గుండా చూడండి, ఆయన పురుషుడు కదా, స్త్రీలు చాలామంది చూసి రొమ్ము కొట్టుకొని ఏడ్చారంట. అంటే కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది, పురుషులు ఒకవేళ ఏదైనా శ్రమ పొందినా పోన్లే ఎవరు స్త్రీలు చూడకుండా ఉంటే పర్వాలేదు, ఒకవేళ స్త్రీలుగా మనం ఏదైనా సఫర్ అవుతున్నా probably we feel better when no man looks at us. పురుషులు ఎవరు చూడకపోతే నా బాధ ఏదో నన్ను పడతానులే. కానీ యేసుక్రీస్తు ప్రభువారు పొందిన అవమానము, ఆయన కించపరచబడుట, he was humiliated publicly, అందరి ఎదుట బాహాటముగా, రహస్యం ఏమీ లేదండి, బాహాటముగా ఆయన కించపరచబడ్డారు. He went through the greatest and the deepest humiliation. అత్యంత మరి ఆయన కించపరచబడినట్లుగా మనం గమనిస్తున్నాం. సో యేసుక్రీస్తు ప్రభువారు కనుపరిచిన ఆయన సహనము, ఆయన తగ్గింపు, పబ్లిక్లీ ఆయన బహిరంగంగా పొందిన అవమానము ద్వారా కూడా ఆయన కనుపరిచారు. నాలుగోదిగా మనం చూసినట్లయితే హెబ్రీ పత్రిక 13వ అధ్యాయము 12వ వచనంలో ఒక మాట ఉంది చూడండి. హెబ్రీ పత్రిక 13వ అధ్యాయం 12వ వచనం, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. ఇంగ్లీష్లో ఉంది, he suffered outside the city gate.
ఊరి బయట గవిని వెలుపటికి ఎవరిని పంపిస్తారంటే బహిష్కరించబడిన వారిని గవిని వెలుపటికి పంపిస్తారు. మీరు సమాజానికి చీడ పురుగులు, సమాజానికి మీ వల్ల చాలా చేటు, మీకు పనిష్మెంట్ ఊర్లో కాదయ్యా ఊరి బయట వేయాలని గవిని వెలుపటకి నేరస్తులను, క్రిమినల్స్ను గవిని వెలుపటకి పంపిస్తారు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు పొందిన సిలువ మరణము, ఆయన పొందిన శ్రమ గవిని వెలుపట. అక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఏం చూపించారంటే ఆయన యొక్క తగ్గింపు, ఆయన యొక్క దీనత్వం. ఐదవదిగా మనం చూసినట్లయితే మనందరికీ తెలుసు యేసుక్రీస్తు ప్రభువారు ఎవరితో పాటు ఆయన సిలువ వేయబడ్డారంటే he was hung between two criminals. ఇద్దరు బందిపోటు దొంగల మధ్యలో యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడ్డారు. ఇప్పుడు బందిపోటు దొంగలంటే వారు సమాజానికి నిజంగా చీడపురుగులే, అందరికీ హానికరమైన వ్యక్తులు, అందరూ అసహించుకునే వ్యక్తులు. ఇప్పుడు వారి మధ్యలో యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేశారంటే అర్థం ఏంటంటే నువ్వు కూడా ఒకటే లెక్క కట్టినట్లు, అంతే కదండి. రోమన్లు, రోమా అధికారులు యేసుక్రీస్తు ప్రభువారిని నీ వర్త్ కూడా అయ్యా, నీ విలువ కూడా వారంతే, వారెలా విలువలేని వారో, వారెలా హీనులో, వారెలా నీచులో, నీవు కూడా అంతే అన్నట్లుగా అంత భయంకరంగా యేసుక్రీస్తు ప్రభువారిని హ్యూమిలియేట్ చేసినప్పటికీ, నిన్న కూడా మనం ధ్యానం చేసుకున్నాం, యేసు ప్రభువారి యొక్క సహనంలో ఆయన నోరు, he did not say even one word, ఒక్క మాట కూడా ఆయన పలకకుండా యేసుక్రీస్తు ప్రభువారు ఆల్రెడీ ఆయన తగ్గించుకున్నాడు, దాసుని స్వరూపం ధరించుకున్నాడు. హీనపరచబడుతున్న, అసహించుకుంటున్న, ఆయనతో ఎంత భయంకరంగా వ్యవహరిస్తున్నా ఆయన దీనత్వాన్నే కనుపరిచారు. ఇప్పుడు యేసు ప్రభు సిలువను చూసిన మనము, ఆయన యొక్క దీన మనసును అర్థం చేసుకున్న మనము ఏం చేయాలో మూడు అంశాలు ఫాస్ట్గా ఒకసారి చూద్దాం. చూడండి, మత్తయి సువార్త 11వ అధ్యాయము 29వ వచనం, Matthew chapter 11 verse 29. నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి. ఏసయ్య నా దగ్గర నేర్చుకోండి అని చెప్తున్నారు. ఏం నేర్చుకోవాలి ఏసయ్య అంటే నా సాత్వికము, నా దీనత్వాన్ని నేర్చుకోండి. ఎప్పటికీ నేర్చుకుంటానే ఉండాలండి. It is a life long course. కొన్ని కోర్సులు చదివాక ఇంకా అన్నీ వచ్చేస్తాయి, ఇంకేం చదవాలి? చిన్నప్పుడు 10th class exams చదివేసి నేను ఆడుకుంటున్నా. మా డాడీ వచ్చి అడుగుతాను, ఎందుకు చదవట్లేదు, ఎందుకు చదవట్లేదు. తల్లిదండ్రులు కొంచెం స్ట్రెస్ పెడతారు కదా పరీక్షలో. అన్నీ చదివేశా డాడీ, అన్నీ చదివేశా, కావాలంటే అడగండి అంటే. ఎందుకంత కాన్ఫిడెన్స్ అంటే మొత్తం ఇక్కడ ఉంది. కానీ విశ్వాస జీవితంలో సాత్వికము, దీనత్వము నేను 10 సంవత్సరాల క్రితం నేర్చేసుకున్నాను కాబట్టి ఇంకా నేర్చుకోవడానికి ఏం లేదు అనడానికి లేదు. ఎందుకంటే జీవితాంతము నేర్చుకుంటూనే ఉండాలి, జీవితాంతము తగ్గించుకుంటూనే ఒక కుమార్తెగా నేను తగ్గించుకున్నాను కాబట్టి నేను ఒక కోడలుగా తగ్గించుకోలేను అనడానికి లేదు. నేను ఒక తల్లిగా తగ్గించుకున్నాను కాబట్టి నేను ఒక భార్యగా తగ్గించుకోను అనడానికి, నేను పలానా ఊరిలో పలానా చర్చ్ మెంబర్స్ మధ్యలో తగ్గించుకున్నాను కానీ ఈ చర్చిలో మాత్రం నేను తగ్గించుకోను అనడానికి ఉందండి? నో. జీవితాంతము దేవుడు మనల్ని ఎక్కడ పెట్టినా, ఎప్పుడు ఎక్కడ మనల్ని ఉంచినా ఆయన నుండి మనం నేర్చుకుంటూనే మనము దీనత్వంలో సాగాలి. రెండవదిగా మనం చూసినట్లయితే క్రీస్తు యేసునకు, ఇందాక మనం ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయం 5వ వచనంలో క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును, ఆ మనస్సు ఎప్పుడు ఉండాలంటే ఏ మనసు? ఇరిటేటెడ్ మైండ్ కాదు. మన మనసు కొన్నిసార్లు ఎలా ఉంటుందండి? చికాకుగా ఉంటుంది. ఎవరు కదిపినా కందిరీగలాగా అయిపోతూ ఉంటాం. అంటే మనసే చికాకుగా కొన్నిసార్లు మన మనసు ఉంటుంది. కోపం, ఏదో ఒక రకంగా ఎవరో ఒకరి మీద ఫ్రస్ట్రేషన్ వెంట్ అవుట్ చేయాలని ఆ మనస్సు, కోపంతో కూడిన మనసు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగిన ఏ మనసు? తగ్గించుకునే మనసు. మూడవదిగా మొదటి పేతురు పత్రిక 5వ అధ్యాయం 5వ వచనంలో పేతురు భక్తుడి మాట రాస్తున్నాడు చూడండి. చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనస్సును వస్త్రము ధరించుకొని మిమ్మును. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. దేవుని దృష్టిలో ఏదండి అలంకరణ? పట్టుచీర కాదు అలంకరణ. దేవుని దృష్టిలో మనం వేసుకునే ఈ భౌతిక పరమైన వస్త్రాలు కాదు అలంకరణ. దేవుని దృష్టిలో నిజమైన అలంకరణ ఏంటంటే దీన మనసు అనే అలంకరణ. లేకపోతే అలంకరణ పొందుకుందామండి. ఎక్కడ దొరుకుతుంది అది? దేవుని సన్నిధిలోనే. అది మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లోనో జాయ్ అలుక్కాస్లోనో దొరకదండి. ఎక్కడ దొరుకుతుంది ఆ అలంకరణ? దీన మనస్సు అను వస్త్రముతో మిమ్మును మీరు, we look beautiful when we are humble. అంతే. తగ్గింపుతో ఉంటే అందంగా కనబడతామంట దేవుని దృష్టిలో. అదే మనకు ఆత్మీయమైన సౌందర్యము. క్రీస్తు పోలిక మనలో ప్రస్ఫుటంగా కనబడాలంటే దీన మనసు అను వస్త్రము ధరించుకోవాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. కండ్లు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధునికి స్తోత్రాలు. సిలువను చూసినప్పుడు నీ తగ్గింపు మాకు అర్థమవుతుందయ్యా. ఎంత దీనుడుగా ప్రభువా, ఎంత తగ్గించుకున్నావయ్యా. నీ వంటి మనస్సు మాకు ఇవ్వండి ప్రభువా. దీన మనసును వస్త్రం మేము ధరించుకోవడానికి సహాయం చేయండి. నీవు నడిచిన మార్గంలో, నీ అడుగుజాడల్లో నడిచే కృప మాకు ఇవ్వండి. మిమ్మల్ని ఆరాధించి స్తుతించబోతుండగా ఆరాధన ఆత్మతో మమ్మల్ని నింపుమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.